హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వాట్సాప్ని బ్రౌజర్ ద్వారా, అంటే మన ల్యాప్టాప్లో ఉండే బ్రౌజర్ ద్వారా లేకపోతే ల్యాప్టాప్లో కానీ ఎలా ఓపెన్ చేయాలో చూద్దాం. సో దాని పర్పస్ మీరు గూగుల్ ఓపెన్ చేసి ఫస్ట్ whatsapp.com అని గూగుల్లో సెర్చ్ కొట్టండి. సెర్చ్ కొడితే మీకు ఈ వెబ్సైట్ కనపడుతుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ వాట్సాప్ వెబ్ అని కనపడుతూ ఉంటుంది. దీన్ని క్లిక్ చేయండి. సో దీన్ని క్లిక్ చేస్తే మీకు ఇక్కడ QR code కనపడుతూ ఉంటుంది. సో మీరు మీ వాట్సాప్ని ఓపెన్ చేసి, అంటే మీ మొబైల్ని ఓపెన్ చేసుకుని మీకు ఇక్కడ రైట్ సైడ్ 3 డాట్స్ కనపడుతున్నాయి కదా, ఈ డాట్స్ దగ్గరికి వెళ్ళి క్లిక్ చేసినట్టయితే వాట్సాప్ వెబ్ అని కనపడుతూ ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసినట్టయితే మీకు QR కోడ్ని స్కాన్ చేసుకోమని కనపడుతూ ఉంటుంది. మీరు మీ డెస్క్టాప్లో లేకపోతే సిస్టంలో ఓపెన్ చేసిన QR కోడ్ని దాన్ని స్కాన్ చేసినట్టయితే మీ వాట్సాప్ అనేది వెబ్ బ్రౌజర్ ద్వారా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ సేమ్ మీ వాట్సాప్ ఎలాగైతే కనపడుతుందో, వాట్సాప్లో ఎలాగైతే ఇవి ఉన్నాయో ఇక్కడ వెబ్సైట్ బ్రౌజర్లో కూడా ఈ విధంగా డిస్ప్లే అవుతూ ఉంటాయి. సో మీరు కాకపోతే ఇక్కడ మెయిన్ కండిషన్ ఏంటంటే మీ వెబ్ బ్రౌజర్ అంటే మీ ల్యాప్టాప్ అలాగే మీ సిస్టమ్, మీ మొబైల్ ఫోన్ రెండు కూడా సేమ్ నెట్తో కనెక్ట్ అయి ఉండాలి. సో మీరు బయట వైఫై వాడినట్టయితే సేమ్ వైఫై ద్వారా మీరు కనెక్ట్ అయి ఉండండి. లేదు మీ మొబైల్లో ఉండే నెట్ ద్వారా యాక్సెస్ చేసేటట్టయితే మీ మొబైల్లో ఫస్ట్ హాట్స్పాట్ ఆన్ చేసుకుని, సో ఇక్కడ హాట్స్పాట్ అని కనపడుతుంది కదా, హాట్స్పాట్ని ఆన్ చేసుకుని హాట్స్పాట్ ద్వారా మొబైల్ హాట్స్పాట్ ద్వారా మీ ల్యాప్టాప్లో కనెక్ట్ అయ్యి సేమ్ నెట్వర్క్ అయితేనే ఇది యాక్సెస్ చేయగలుగుతాం. ప్లస్ మీ మొబైల్ రేంజ్ కూడా ఒక 1 మీటర్ 2 మీటర్స్ వరకు కూడా మొబైల్ని పెట్టుకొని దూరంగా ఉంచుకుని మీరు వాట్సాప్ వెబ్ని యూజ్ చేయొచ్చు. Thanks for watching this video. Please share this video to your friends.